Welcome to VVB 9 NEWS channel. తాజా ఘటన తెలంగాణ ఆర్టీసీ భవన్ వద్ద ఉద్రిక్తత. హైదరాబాద్లోని ఆర్టీసీ భవన్ ఎదుట ఉద్రిక్తత నెలకొంది. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన కార్మికులను పోలీసులు అడ్డుకున్నారు. సస్పెండ్ చేసిన ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్న డిమాండ్తో కార్మికులు ఆందోళనలు చేపట్టారు.
అక్కడ గవర్నమెంట్ జీవో ఇచ్చింది.
తప్పు చేయకపోయినా అక్రమంగా సస్పెండ్ చేశారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. భార్యా పిల్లలతో రోడ్డున పడ్డామంటూ, జీవనోపాధి లేకుండా పోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు దయచేసి మమ్మల్ని తిరిగి వీధుల్లోకి తీసుకోవాలి అంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. పోలీసులు అడ్డుకోవడం వల్ల ఆందోళన ఉద్రిక్తతగా మారింది. దీనిపై అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
మీ భవనానికి మిమ్మల్ని పోనిత్తలేరా?
వాస్తవాలను తెలియజేసే ఈ వీడియోను తప్పక చూడండి, షేర్ చేయండి. VVB 9 news channel subscribe చేయండి.
ఏది ఆర్టీసీ కార్మికులా మీరంతా? మరి ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు? లోపల రావద్దు అంటున్నారా? ఎందుకట? ఆ?
దొరకడానికి వచ్చినామట.
ఆ.
గవర్నమెంట్ ఒక్కొక్కరి
భార్య పిల్లలు ఏడుస్తున్నారు రోడ్డున పడి. లేక పిల్లలు ఉన్నారు మొత్తం.
మాట్లాడి నేను పోయి జనం వచ్చే డబ్బులు కూడా రాలేదు.
బాధలు చెప్తానికి వచ్చినా కూడా పోనిస్తలేరు లోపల.
Welcome to VVB 9 news channel. తాజా ఘటన తెలంగాణ ఆర్టీసీ భవన్ వద్ద ఉద్రిక్తత. హైదరాబాద్లోని ఆర్టీసీ భవన్ ఎదుట ఉద్రిక్తత నెలకొంది. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన కార్మికులను పోలీసులు అడ్డుకున్నారు. సస్పెండ్ చేసిన ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్న డిమాండ్తో కార్మికులు ఆందోళనలు చేపట్టారు.
అక్కడ గవర్నమెంట్ జీవో ఇచ్చింది.
తప్పు చేయకపోయినా అక్రమంగా సస్పెండ్ చేశారంటూ బాధితులు ఆరోపిస్తున్నారు. భార్యా పిల్లలతో రోడ్డున పడ్డామంటూ, జీవనోపాధి లేకుండా పోయింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు దయచేసి మమ్మల్ని తిరిగి వీధుల్లోకి తీసుకోవాలి అంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. పోలీసులు అడ్డుకోవడం వల్ల ఆందోళన ఉద్రిక్తతగా మారింది. దీనిపై అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
మీ భవనానికి మిమ్మల్ని పోనిత్తలేరా?
వాస్తవాలను తెలియజేసే ఈ వీడియోను తప్పక చూడండి, షేర్ చేయండి. VVB 9 news channel subscribe చేయండి.
ఏది ఆర్టీసీ కార్మికులా మీరంతా? మరి ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు? లోపల రావద్దు అంటున్నారా? ఎందుకట? ఆ?
దొరకడానికి వచ్చినామట.
ఆ.
గవర్నమెంట్ ఒక్కొక్కరి
భార్య పిల్లలు ఏడుస్తున్నారు రోడ్డున పడి.
మాట్లాడి
లేక పిల్లలు ఉన్నారు మొత్తం. నేను పోయి జనం వచ్చే డబ్బులు కూడా రాలేదు.
లేకుండా.
బాధలు చెప్తానికి వచ్చినా కూడా పోనిస్తలేరు లోపల.